Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty. ఈరోజు వీడియో ఏంటంటే నా చిన్నప్పటి గురుగులు ఉంటాయి కదా, అవైతే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. నాకు వచ్చేసి ఫోర్ ఇయర్స్, నా ఫోర్ ఇయర్స్ కాదు, నేను ఫోర్త్ క్లాస్ ఏమో చదువుతున్నట్టున్నాను. అప్పుడు మా డాడీ అయితే తిరుమల నుండి కొన్ని గురుగులు అయితే తీసుకొచ్చారు. నాకు బాగా గుర్తుంది. మా డాడీ ఎప్పుడు తిరుమల వెళ్ళినా కానీ గురుగులు కానీ, బేబీ డాల్స్ బొమ్మలు ఉంటాయి కదా అవి కానీ, చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇట్లా తీసుకొస్తుంటారనమాట. అయితే ఎప్పటి నుంచో ఇది గురుగులు మా పిల్లలు కూడా అడుగుతున్నారు, అమ్మ గురుగులు చూపి చూపి అని. సో ఈసారి అయితే మా మమ్మీ ఇంకా పైన ఉంటే కబోర్డ్స్ పైన అటకలో ఉంటే అయితే తీసిందనమాట. చూడండి గురుగులు అసలు ఎంత బాగున్నాయి, ఇప్పుడు కూడా చెక్కు చెదరలేదు అవి. రెండు ప్లేట్స్ లాగా, కప్స్ లాగా, ఒక జగ్గు, ఒక హాట్ బాక్స్ టైపు, రెండు నైఫ్స్, రెండు ఫోర్క్లు, రెండు స్పూన్స్ టైప్ అట్లా ఇచ్చారు. చాలా బాగున్నాయి అసలు. ఈ గురుగులు తెచ్చినప్పుడైతే నాకు గుర్తుంది ఒక సిచ్యువేషన్. అదేంటంటే నేను అప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. హాలిడేస్ అప్పుడు, అంటే ఇది సంక్రాంతి సీజన్ అనమాట. అప్పుడు హాలిడేస్కి వెళ్ళినప్పుడు మా డాడీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి నన్ను తీసుకొని వచ్చారు. అప్పుడు మధ్యలో మేమైతే బ్యాంక్ కూడా వెళ్ళాము. నాకు ఆ చిన్న సిచ్యువేషన్ అయితే గుర్తుంది. ఇంకా బ్యాంక్కి వెళ్ళి ఇంటికి రాగానే మా మమ్మీ అయితే గురుగులు ఇచ్చిందనమాట. సో అదైతే నాకు బాగా గుర్తుంది. ఫోర్త్ క్లాస్ అంటే ఆ ఏజ్ వచ్చేసి ఎయిట్ are nine years ఉంటుంది అనుకుంటా. నేను ఏదైనా ఇట్లా జాగ్రత్తగా ఉంచుకుంటానండి.
Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty. Say hi Sahil, Devansh, Yashwitha, Kuti hi చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
ఎవరు? నేనెవరు?
ఎవరు?
నేనెవరమ్మా?
అత్త.
అత్తను.
అత్త.
అత్త.
నేను చేసుకొని వస్తా.
ఓకే. ఈరోజు వీడియో ఏంటంటే ధ్రువా అరవ మాకు.
నేను నాకు బాగా
ఈరోజు వీడియో ఏంటంటే నా చిన్నప్పుడు కొన్ని గురుగులు అయితే మా డాడీ కనిపించారు నాకు తిరుమల నుండి. అప్పుడు నేను ఫోర్త్ క్లాస్ అనుకుంటా చదువుతున్నా, నాకైతే బాగా గుర్తుంది. సో ఎప్పటి నుంచో ఇది ఒక వీడియో. ఇది వచ్చేసి హాట్ బాక్స్ టైప్ ఉంది, దీనిపైన ఒక స్టిక్కర్ అనమాట. ధ్రువ, ఏయ్ ధ్రువాంష్, ఈ పాయింట్. ఇది సాల్ట్ వేసుకోవటానికి సాల్ట్ పెప్పర్ అట్లాగా. అండ్ ఇది కప్, మనం టీ తాగటానికి అట్లా. ఇవి రెండు ఇచ్చారనమాట.
ఇది కూడా సేమ్, ఇది కూడా సేమ్,
ఇది కూడా సేమ్ రెండు ఇచ్చారు. అండ్ ఇంకొన్ని ఐటమ్స్. ఇది వాటర్ జగ్,
ఏదైనా ఏదైనా పెట్టుకోవచ్చు. మిల్క్ షేక్,
వాటర్ లేదా జ్యూస్ టైప్ అని.
జ్యూస్.
ఇవి వచ్చేసి నైఫ్స్. అండ్ ధ్రువ నాన్న, ఈ రెండు ఫోర్క్ అనమాట. అండ్ రెండు గంటెలు. ధ్రువ నాన్న, ఇది ఇట్లా ఇచ్చారు ఇవి రెండు. అయితే ఇది ఒకటి విరిగిపోయింది ఇది.
ఇవి ఎప్పుడు మా తెచ్చింది ఇవి ఈ గురుగులు? ఇవి నాకు ఫైవ్ ఇయర్స్ అప్పుడు తెచ్చారంట. ధ్రువ అసలు ఇది తీసాను ఈ గురుగులు, ఈ పిల్లలు గోల గోల దాంతో ఆడాలి చెయ్యాలి అని.
అయితే ఇందులో మూడు రకాల గురుగులు ఉన్నాయన్నమాట. ఈ గురుగులు వచ్చేసి మా పెద్దన్నయ్య అరుణాచలం వెళ్ళినప్పుడే తీసుకున్నాడు, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్. అట్లా టెంపుల్కి వెళ్తుంటే గురుగులు అయి ఉంటే తీసుకురా అని చెప్పాను. సో నా కోసం అయితే తీసుకొచ్చాడు. చూడండి అసలు ఎంత బాగుందో, పోపుల గిన్నె అంట, పొయ్యి, గ్యాస్ పొయ్యి, చిన్న ఇడ్లీ పాత్ర. ఇడ్లీ పాత్ర చూడండి అసలు భలేగా ఉంది, చిన్నగా నాలుగు ఇడ్లీలు అనమాట. అలాగే చపాతీ రుబ్బేది ఒకటి. ఇది వచ్చేసి ఇడ్లీ పాత్ర, ఇదిగోండి చూడండి, అది చిన్నగా అట్లా పొయ్యి మీద పెట్టుకునేలాగా, దాని మీద మూత కూడా ఇచ్చారు ఇడ్లీ బాండిలాగా. అలాగే చిన్న బిందె అండ్ కళాయి, చిన్న చిన్న గిన్నెలు, ప్లేట్స్. ఇది వచ్చి పోపుల డబ్బా టైపు, ఒక చిన్న జగ్గు, గెంటెలు కూడా ఇచ్చారు. అసలు గెంటెలు అయితే ఎంత మందంగా ఉన్నాయంటే చాలా బాగుంది. చపాతీ కర్ర అయితే పోయిందండి, అది పిల్లలు పోగొట్టేశారు. గెంటెలు అయితే చాలా స్ట్రాంగ్ ఉంది. అట్ల కాడ అండ్ అస్తం గెంటె, ఇంకో గెంటె కూడా. ఇవి వచ్చేసి రెండు రకాలన్నమాట. ఇవి సపరేట్ చేస్తున్నా కదా, ఆ పై వచ్చేసి మా మమ్మీ నాకు ఫైవ్ ఇయర్స్ అప్పుడే తీసుకొచ్చారు, అవి సర్కిల్ చేసి చూపిస్తున్నా కదా. అవి వచ్చేసి మా మమ్మీ మా మామయ్యలతో పాటు తిరుపతి వెళ్ళారనమాట, అప్పుడు తీసుకొచ్చారు నాకు ఫైవ్ ఇయర్స్ అప్పుడంట. ఇది వచ్చేసి కిందవి అరుణాచలంలో అవి అన్నయ్య తీసుకొచ్చినాయి. ఇట్లా చిన్నప్పుడు అన్నీ భలే జాగ్రత్త దాచుకుంటాను నేనైతే. ఒక డాల్ ఉండేదండి నాకు ఫైవ్ ఇయర్స్ అప్పుడైతే మా డాడీ తీసుకొచ్చారు. రీసెంట్లీ వన్ ఇయర్ బ్యాకే అనుకుంటా అది చెడిపోయిందని మా అమ్మ అయితే నాకు చెప్పకుండా పడేసింది. ఎప్పటి నుంచో దీని మీద ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా, బట్ అది ఎప్పుడైతే కుదిరింది. అది నాకు గుర్తులేదు. మా మా పాప అనింది, అమ్మ నీ గురుగులు చిన్నప్పుడు ఉందని అన్నావు కదా, అది అమ్మిని తీయమని చూద్దాము అని చెప్పింది. సో అయితే ఇంకా మా అమ్మాయి కూడా మా అమ్మ కూడా అనింది వీడియో తీసుకోమా బాగుంటుంది అని. ఇది చూడండి ఎంఆర్పి వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉంది. ఇది అరుణాచలంలో తెచ్చాడు మా అన్నయ్య. త్రీ ఫిఫ్టీ మీద ఇంకా హండ్రెడ్ ఎక్స్ట్రా తీసుకున్నారంట. గురుగులని తీసి ఆడుతూ ఉంటే పిల్లలందరూ నా చుట్టూ చేరారు. ఇంక మా మంజుగాడు వచ్చి నా ఒళ్ళో కూర్చున్నాడు. పిల్లలు పక్కన చేరటం ఆలస్యం అనమాట, వచ్చి నా ఒళ్ళో కూర్చుంటాడు వీడు. చిన్నప్పుడు కూడా ఆడుకునేదాన్ని కాదు, జస్ట్ కొద్దిసేపు అలా ఆడుకొని ఇంకా దాచుకునేదాన్ని అనమాట. సో అట్లా పెట్టుకోవటం వల్లే ఇన్ని ఇయర్స్ అయితే అవి చాలా సేఫ్టీగా ఉన్నాయి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, సో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంక ఇది ఈరోజు వీడియో. మా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.